కొబ్బరి పాలతో పులావ్ చేయడం ఎలా? కొబ్బరిని తరుక్కొని ఒక మిక్సీ జార్లో వేసి దాంట్లో నుంచి పాలు వేరు చేయాలి. దాని తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, క్యారెట్, పుదీనా, కరివేపాకు కట్ చేసుకొని ఒక ప్లేట్లో తీసుకోండి. ఒక బాండి పెట్టి దాంట్లో కొంచెం నెయ్యి, కొంచెం ఆయిల్ వేసి మసాలాకు సంబంధించిన దినుసులన్నీ వేసేయండి. పట్టా, సాజీరా, ఇలాచి, అన్ని లవంగాలు, యాలకులు అన్నీ వేయండి. బాగా వేగాక మిర్చి, ఉల్లిగడ్డ, క్యారెట్ వేసి దోరగా వేయించుకోండి. కొంచెం వేగాక పుదీనా, కరివేపాకు వేసి నూనెలో వేయించండి. పుదీనా ఫ్లేవర్ కొంచెం ఎక్కువ ఉంటే చాలా బాగుంటుంది. మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, అప్పుడే దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చాలా యమ్మీగా ఉంటుంది. కొన్ని వాటర్ వేసి వేయించుకోండి. దాని తర్వాత వేగాక రైస్, కడిగి పెట్టుకున్న రైస్ వేసి కొంచెం వేగాక కొబ్బరి పాలు, వేరు చేసుకున్న కొబ్బరి పాలు వేసి ఫుల్లులో పెట్టి కాసేపు ఉంచండి. బాయిలింగ్ అయ్యేటప్పుడు సిమ్లో పెట్టుకోవాలి. సాల్ట్, తగినంత సాల్ట్, 1.5 స్పూన్ సాల్ట్ వేసుకున్నాక కాసేపు లిడ్ పెట్టేసి పక్కన పెట్టుకోండి. చూసారా ఎలా బాయిల్ అవుతుందో? యమ్మీ యమ్మీగా ఉంటుంది. కొంచెం బాయిల్ అయ్యే టైంలో మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, లేకపోతే అడుగు మాడిపోతుంది. Here we go, our yummy coconut milk pulao ready అయింది.